మిత్రులారా నమస్కారం. ఒకసారి పార్వతీదేవి శివుడితో మానవుడి విధి గురించి అడిగింది. అప్పుడు శివుడు, నేను నీకు ఒక కథ చెబుతాను. ఒకప్పుడు భూలోకంలో భగీరథుడు అనే రాజు ఉండేవాడు. అతను చాలా గొప్పవాడు మరియు ధర్మవంతుడు. అతను తన ప్రజలను తన సొంత బిడ్డల్లా ప్రేమించాడు. అతడు తరచుగా ప్రజల క్షేమం మరియు కష్టాలను తెలుసుకోవడానికి నగరంలో మారువేషంలో రాత్రి సమయాల్లో తిరిగేవాడు. ఒకరోజు తెల్లవారుజామున ఊరి పొలిమేర వైపు వెళుతున్నాడు. అక్కడ ఒక యువకుడు గొడ్డలితో దట్టమైన అడవిలోకి వెళ్లడం చూశాడు. మారువేషంలో ఉన్న ఆ రాజు అతని కష్టాలు తెలుసుకోవాలని అతనికి తెలియకుండా రహస్యంగా వెంబడించాడు. ఆ యువకుడు ఒక ఎత్తైన చెట్టు ఎక్కాడు కట్టెలు కొట్టడానికి. అప్పుడు ఒక ఎలుగుబంటి అతనిని చూసి అదే చెట్టు ఎక్కడం మొదలుపెట్టింది. ఎలుగుబంటిని చూసి ఆ యువకుడు భయంతో వణికిపోయాడు. అతని చేయి జారింది. అతను కిందపడి చనిపోయాడు. ఆ తరువాత ఎలుగుబంటి ఒక అందమైన స్త్రీగా మారి అక్కడి నుండి నడుచుకుంటూ వెళుతున్నది. రాజు చాలా ఆశ్చర్యపోయి ఆమెకు తెలియకుండా రహస్యంగా అనుసరించాడు. ఆ అందమైన స్త్రీ కొంత దూరం వెళ్లి ఒక బావి దగ్గర కూర్చున్నది. కొంత సమయం తర్వాత ఇద్దరు సైనికులు అక్కడకు వచ్చారు. వాళ్ళిద్దరూ అన్నదమ్ములు. తమ్ముడు ఆ స్త్రీని చూసి మొదటి చూపులోనే ప్రేమలో పడ్డాడు. అతను తన అన్నతో, ఆమెను చూడు, ఆమెను నేను పెళ్లి చేసుకోవాలి అన్నాడు. అప్పుడు అన్న తమ్ముడుతో, నేను కూడా ఆమెను ప్రేమిస్తున్నాను, అంతేకాదు నీకంటే నేను వయసులో పెద్దవాడిని కనుక నేనే ఆమెను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. ఇద్దరూ ఆమెను పెళ్లి చేసుకోవాలని వాదించుకోవడం మొదలుపెట్టారు. అప్పుడు అన్నదమ్ములు ఇద్దరు ఒక నిర్ణయానికి వచ్చారు. మనం ఆమెనే అడుగుదాం, ఆమె ఎవరిని ఎంపిక చేసుకుంటే వారే పెళ్లి చేసుకుందామని అనుకున్నారు. ఆ స్త్రీ దగ్గరకు వెళ్లి ఆమె గురించి వివరాలు అడిగారు. ఆమె తన పేరు రూప అని, తనకి ఇంకా పెళ్లి కాలేదని, తగిన వరుడి కోసం వెతుకుతున్నానని అని చెప్పింది. ఆ అన్నదమ్ములు ఆమెను తమలో ఒకరిని పెళ్లి చేసుకోమని అడిగారు. ఆమె నవ్వి, నేను ఇద్దరినీ ఇష్టపడుతున్నాను, మీలో ఎవరు ధైర్యవంతుడో అతనిని నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది. అప్పుడు ఆ ఇద్దరు అన్నదమ్ములు వాదించుకుని ఒకరినొకరు కత్తితో పొడుచుకుని చనిపోయారు. రాజు ఈ సంఘటనను చూసి ఆశ్చర్యపోయాడు. ఈ స్త్రీ ఒక మాయావి అనుకున్నాడు. ఆ తర్వాత ఆమె అక్కడి నుండి బయలుదేరి అడవిలోకి వెళ్ళింది. అక్కడ ఆమె ఒక విషపూరితమైన అతిపెద్ద పాముగా మారిపోయింది. ఆ పాము నది వైపు వెళ్ళింది. నదిలో ఒక పడవ ప్రయాణిస్తున్నది. ఆ పాము పడవలోకి దూకింది. పామును చూసి భయపడి పడవలో ఉన్న వారంతా నదిలోకి దూకారు. ఈ గందరగోళంలో పడవ మునిగిపోయింది. ఈత వచ్చినవారు బయటపడ్డారు, కాని ఈత రానివారు కొందరు మునిగి చనిపోయారు. ఇది చూసిన భగీరథుడికి మరింత ఆశ్చర్యం, ఉద్వేగం కలిగింది.
ఆ తరువాత పాము నది నుండి బయటకు వచ్చి ఒక వృద్ధ బ్రాహ్మణుడిగా మారిపోయింది. రాజు అతడిని అనుసరించాడు. మనసు ఉద్వేగాన్ని తట్టుకోలేక ఆ వృద్ధ బ్రాహ్మణుడు దగ్గరికి వెళ్లి, ఎవరు మీరు అని అడిగాడు. ఆ బ్రాహ్మణుడు, నేను ఈ రాజ్యంలోని రాజును రక్షించడానికి వెళ్తున్నాను అని చెప్పాడు. రాజు ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ఆ రాజు తానే కదా. వెంటనే బ్రాహ్మణుడితో కోపంగా, మీరు అబద్ధం చెబుతున్నారు, నేను మిమ్మల్ని చూస్తూ ఉన్నాను. మీరు ముందు ఎలుగుబంటిగా, తరువాత ఒక అందమైన స్త్రీగా, తరువాత ఒక పాముగా మారారు. అలా వివిధ రూపాల్లో వాళ్లను చంపావు. ఇప్పుడు మీరు ఒక బ్రాహ్మణుడిగా వచ్చారు. మీరు నిజం చెప్పండి, లేకపోతే నేను మిమ్మల్ని నా కత్తితో శిక్షిస్తాను అన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు నవ్వుతూ, ఓ రాజా, నీవు నన్ను చంపలేవు, నేనే నిన్ను ఏదో ఒక రోజు చంపేస్తాను అన్నాడు. ఆ మాట వినగానే రాజు తన కత్తిని కింద పడేశాడు. ఎందుకంటే మారువేషంలో ఉన్న తనని రాజుగా గుర్తించాడంటే ఆ వృద్ధ బ్రాహ్మణుడు సామాన్యమైన వ్యక్తి కాదు అనుకుని, దయచేసి మీరు ఎవరు అని చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు, ఓ రాజా, నేను కాలపురుషుడిని. ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి జీవి మరణించాలి. ప్రతి జీవి గర్భంలో ఉన్నప్పుడే దాని విధి రాయబడుతుంది. మరణం ఎప్పుడు, ఎక్కడా, ఎలా వస్తుందో రాయబడుతుంది. ఆ యువకుడిని నేను చంపలేదు. అతని మరణం చెట్టు నుండి పడిపోవడం వల్ల రాయబడింది. ఆ సైనికుల మరణం ఒకరినొకరు చంపుకోవడం వల్ల రాయబడింది. ఈత రాని వారు నదిలో మునిగి చనిపోవాలని రాయబడింది. నేను వారి మరణానికి కారణమైన కారకంగా మారాను అంతే అన్నాడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు. ఆ తరువాత రాజు ఆ బ్రాహ్మణుడిని, కొద్దిసేపటి క్రితం నా రాజ్యంలో రాజు చనిపోతాడు అని చెప్పారు, కాని నేను మీ ముందు బ్రతికే ఉన్నాను అని అడిగాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నిజమే రాజా, కాని ఆ మరణం నీకు కాదు, నీ తమ్ముడు చిత్రాంగదుడికి సంభవించింది. నీవు ఇక్కడ ఉన్నప్పుడు నీ తమ్ముడు రాజసింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. అప్పుడు ఒక శత్రు గూఢాచారి బాణం వేసి అతడిని చంపేశాడు. ఆ విధంగా ఈ దేశపు రాజు చనిపోయాడు అని చెప్పాడు. రాజు చాలా బాధపడ్డాడు జరిగిన విషయం తెలిసి. ఇది అంతా ముందుగానే రాయబడినది. నువ్వు కేవలం ఈ నాటకంలో ఒక పాత్ర మాత్రమే. నీవు బాధపడడం వల్ల విధిని మార్చలేవు అని బ్రాహ్మణుడు చెప్పాడు. అప్పుడు భగీరథుడు అడిగాడు, ఓ కాలపురుషా, నాకు ఒక సందేహం ఉంది, తీర్చగలవా అని అన్నాడు. సరే అడుగు, నీ సందేహాన్ని నేను తప్పక తీరుస్తాను అన్నాడు ఆ బ్రాహ్మణుడు. అప్పుడు నేను నా మరణం గురించి తెలుసుకోవాలని కోరుకుంటున్నాను అన్నాడు భగీరథుడు.
వెంటనే బ్రాహ్మణుడు నవ్వి, ఓ రాజా, సామాన్య మానవుడు తన మరణం గురించి తెలుసుకోకూడదు. ఎందుకంటే ఆ భయంతో అతను ప్రతిక్షణం చనిపోతాడు, సుఖంగా జీవించలేరు అన్నాడు. కాని రాజు తన సందేహం తీర్చవలసినదిగా మళ్లీ ప్రాధేయపడ్డాడు. సరే, నీవు పట్టుదలతో అడుగుతున్నావు కాబట్టి చెబుతాను. నీ మరణం సరిగ్గా ఒక సంవత్సరం తరువాత సంభవిస్తుంది. అది నీ రాజభవనంలోనే ఉరివేయడం జరుగుతుంది. దానిని నీవు సంతోషంగా అంగీకరిస్తావు అని చెప్పాడు. ఆ బ్రాహ్మణుడు తరువాత ఒక గ్రద్దగా మారి ఎగిరిపోయాడు. రాజు తన రాజభవనానికి వెళ్లి తన తమ్ముడి అంత్యక్రియలు జరిపించాడు. అతను విధి గురించి మరిచిపోయాడు. ఆరు నెలల తరువాత అతనికి మరణ భయం పట్టుకుంది. అతను తన మంత్రులతో, నాకు ఆరు నెలల తరువాత నాకు రాజభవనంలో మరణం సంభవిస్తుంది. దయచేసి నాకు ఏదైనా పరిష్కారం చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఒక మంత్రి, మహారాజా, మనం రాజ్యంలో ఉన్న అన్ని పదునైన వస్తువులను, కత్తులు, బాణాలు, ఉరివేసే వస్తువులను తొలగిద్దాం అని చెప్పాడు. రాజు ఆ సలహాను అంగీకరించాడు. అయినా కాని రాజుకు ఇంకా మరణ భయం పోలేదు. అతను తన నిద్రను కోల్పోయాడు. ఒకరోజు అతను యథాప్రకారం మారువేషంలో ఒక బిచ్చగాడిగా రాజభవనం నుండి బయటకు వెళ్ళాడు. ఆ సమయంలో కొంతమంది దొంగలు ఒక దర్జీ ఇంట్లో దూరి రాజుగారి విలువైన వస్త్రాలను దొంగిలించి పారిపోతారు. సరే, ఇప్పుడు ఏమి జరుగుతుందో అని మారువేషంలో ఉన్న ఆ రాజు ఆ దర్జీగారి ఇంటికి వెళ్లి ఓ మూల కూర్చుంటాడు. అయితే కాసేపటికి అతడు నిద్రపోతాడు. మరుసటి రోజు ఉదయం దర్జీ ఆ బిచ్చగాడిని చూసి దొంగ అనుకుని అతడిని రాజసభకు తీసుకువచ్చాడు. ఆ సమయంలో రాజుగారి కుమారుడు రాజసింహాసనంపై ఉన్నాడు. అతను దొంగను చూసి అతడిని ఉరివేయమని ఆదేశించాడు. రాజు ఆశ్చర్యపోయి, నేను మీ రాజును అని చెప్పి అరిచాడు. అప్పుడు మంత్రి ఆ బిచ్చగాడిని రాజుగా గుర్తిస్తాడు. వెంటనే, మహారాజా, మన రాజ్యంలో ఉరివేసే వస్తువులు ఏవీ లేవు. అయినా కాని మేము ప్రస్తుతం రాజసింహాసనంపై ఉన్న మీ కుమారుడి ఆదేశాన్ని పాటించాలి. కాబట్టి మేము మిమ్మల్ని ఒక చిన్న సూది మీద ఉంచుతాము అని చెప్పాడు. రాజు ఆ సలహాను అంగీకరించాడు. కాని ఆ సూది అతని వీపు వెన్నుముక దగ్గర తగిలి చాలా రక్తం కారింది. వైద్యులు వచ్చారు, కాని అప్పటికే చాలా ఆలస్యమైంది. రాజు చనిపోయాడు. ఈ కథని చెప్పి పూర్తిచేసిన శివుడు పార్వతితో, ఓ దేవి, మానవుడు ఎంత ప్రయత్నించినా విధిని మార్చలేడు. ఎందుకంటే నా ఆజ్ఞ ప్రకారమే యముడు కాల పురుషుడితో ఈ విధమైన వివిధ పనులు చేస్తుంటాడు.
ప్రతి జీవి జీవితంలో ఏం జరగబోతుందో అది జరిగి తీరుతుంది. ఒక జీవి సంతోషంగా జీవించాలంటే అది తన భవిష్యత్తు గురించి భయపడకుండా ప్రతి క్షణాన్ని ఆనందంగా జీవించాలి. తన బాధ్యతలను సక్రమంగా చేయాలి. దేవుడి నామంలో లీనమై ఉండాలి అని చెప్పాడు. మిత్రులారా, విన్నారు కదా కథ. ఈ కథ నచ్చి ఉంటే దయచేసి My tv telugu ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయండి.